హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఈరోజు Holi పండగ కదా, మీ అందరికీ హ్యాపీ Holi అండి. ఈరోజు మేము అంటే నేనైతే మాత్రం ఫస్ట్ టైం Holi ఆడడానికి వెళ్తున్నాను. షాను మను వాళ్ళు రా నిన్న ఆడుకున్నారు, లాస్ట్ ఇయర్ కూడా ఆడారండి. ఈసారి అయితే నేను కూడా ఆడదామనేసి వెళ్తున్నాను. మా హస్బెండ్ వాళ్ళ ఆఫీస్ ఆఫీస్ అనొచ్చా, మా హస్బెండ్ వాళ్ళ ఆఫీస్లో Holi సెలబ్రేషన్స్ అయితే చేస్తున్నారండి. నిన్న కూడా వెళ్ళాము, డిన్నర్ పెట్టారు నిన్న. ఈ రోజు అయితే ఆడుకోవడానికి వెళ్తున్నాము అండ్ లంచ్ కూడా అక్కడే. సో ఈ రోజు ఇంక ఇంట్లో వంట పని లేదు. సో ఈ రోజు ఈ వ్లాగ్లో మేము ఎలా ఎంజాయ్ చేసామన్నది కంటిన్యూ అవుతుంది. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి.
మార్నింగ్ నేను వీడియో ఎడిట్ చేసుకునేసరికి లేట్ అయిపోయిందండి. ఇంక అందుకనేసే నేను ఇంట్లో ఏమీ వంట చేయలేదనమాట. I mean breakfast ఏమీ చేయలేదు. బయట వెళ్ళే దారిలో అయితే టిఫిన్ కొనుక్కుని అక్కడ తినేసి మేము మళ్ళీ అయితే ఆఫీస్ దగ్గరికి వెళ్ళడానికి స్టార్ట్ అయ్యామండి. ఇదిగోండి వచ్చేసాము. నిన్న నైట్ చెప్పాను కదా మీకు, అంటే కిచెన్ డీప్ క్లీనింగ్ వ్లాగ్లో చెప్పాను కదా, ఆఫీసర్స్ క్లబ్ మెట్టుగూడ ఇక్కడైతే ఈవెంట్ జరుగుతుందనమాట. ఇక్కడికైతే వచ్చేసామండి. లాస్ట్ ఇయర్ కూడా నేను ఈ వ్లాగ్ పెట్టాను. ఆ వ్లాగ్ని నేను ఎండ్ స్క్రీన్స్లో ఇంక్లూడ్ చేస్తాను, ఎవరైనా చూడకపోతే చూడండి. మళ్ళీ ఇప్పుడు కూడా సేమ్ అనమాట. అయితే మేము అప్పుడు హైదరాబాద్ నుంచి ట్రాన్స్ఫర్ వచ్చిన తర్వాత మాకు ఫస్ట్ టైం అనమాట. ఇక్కడ ఎవ్రీ ఇయర్ జరుగుతుందో లేదో మాకు తెలీదు. లాస్ట్ ఇయర్ మేము ఫస్ట్ టైం వచ్చాము అండ్ ఈ ఇయర్ అయితే సెకండ్ టైము. లాస్ట్ ఇయర్ అయితే నేను అసలు ఆడలేదండి, ఎందుకంటే నేను నాకు తెలీదు ఇలా ఫస్ట్ టైం వచ్చాం కదా ఇలా ఆడతారన్నది మాకు తెలియదు అనమాట. కానీ పిల్లలు అయితే ఆడుకున్నారు. లాస్ట్ ఇయర్ మాకు తెలియక నేను బట్టలు తీసుకెళ్ళలేదు, ఏం తీసుకెళ్ళలేదు, పిల్లలు చలికి వణుకుపోయారనమాట. ఇంకా ఎక్స్పీరియన్స్ ఉంది కాబట్టి ఈ ఇయర్ అయితే నేను ఏం చేశానంటే నేనే డైరెక్ట్ తీసుకుని వెళ్ళాను, బట్టలు ఇవన్నీ తీసుకుని వెళ్ళాను. పిల్లలకి మూడు జతల బట్టలు పెట్టుకెళ్ళానండి, ఎందుకైనా సేఫ్ అనేసి. సో ఇంకా ఇక్కడ యూజ్ చేసిన ఈ కలర్స్ ఉన్నాయి కదండి, ఇవన్నీ న్యాచురల్ కలర్స్ అనమాట. అంటే మనకి స్కిన్ కనుకుంటే ఎలర్జీలు వచ్చేస్తాయి అలాంటివి లేవు. రెండు పెట్టారు, అంటే ఆర్టిఫిషియల్ కలర్స్ పెట్టారు, న్యాచురల్ కలర్స్ కూడా పెట్టారండి. అయితే మనకి ఏది కావాలంటే అది యూజ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ గ్రీన్ చూసారా, మనుకి రాసిన గ్రీను న్యాచురల్ది అనమాట, ఆర్టిఫిషియల్ కాదు. సో అది పిల్లలకి స్కిన్ ఇన్ఫెక్షన్స్ లాంటివి ఏమి రావు. లేదు మాకు ఆర్టిఫిషియల్ కలర్ఫుల్గా లేదు అనుకున్న వాళ్ళకి, I mean natural కలర్ఫుల్గా లేదు అనుకున్న వాళ్ళకి ఆర్టిఫిషియల్ కూడా ఉంది. ఇంకోటి నాకు ఎవరో రాశారు, అది ఆర్టిఫిషియల్ అనమాట. ఇక్కడ చాలా వీడియో మా హస్బెండ్ తీయలేదు, ఎందుకంటే పిల్లలు ఫోన్ మీద వాటర్ వేసేస్తున్నారు అనేసి ఆయన దూరంగా వెళ్ళిపోయారనమాట. నేనైతే ఫుల్ ఎంజాయ్ చేశానండి, ఎంత బాగా ఎంజాయ్ చేశాను అని. ఇదిగోండి కలర్స్ అని చెప్పాను కదా, సో ఇవేమో ఆర్టిఫిషియల్ అనమాట. ఈ గ్రీను న్యాచురల్, ఆ ఎల్లో న్యాచురల్, మేబీ అవి ఫ్లవర్స్ లీవ్స్ని ఎండబెట్టి చేసిన పౌడర్స్ అనుకుంటండి. ఇవి రెండు న్యాచురల్ పెట్టారు, మిగతా అన్నీ ఆర్టిఫిషియల్ కలర్స్ పెట్టారనమాట. ఇంకా మరి అయిపోయినాయేమో, మేము వచ్చేసరికి చాలామంది పిల్లలు ఆటలాడేస్తున్నారు. నన్ను నా మీద అయితే ఒక అబ్బాయి తెగపోసాడండి వాటరు. మా ఆయన ఇవేమి వీడియో షూట్ చేయలేదు, దూరంగా వెళ్ళి నుంచున్నారు ఫోన్ మీద వాటర్ పడిపోతుందని. ఇక మా మను అయితే ఆ గన్నెలోకి వాటర్ని లాగలేకపోతుందనమాట. అండ్ నేను తీసుకున్న ఫస్ట్ ఒక గన్ తీసుకున్నాను, ఆ గన్ సరిగ్గా పనిచేయట్లేదు. సో మళ్ళీ వేరే కొత్త గన్ అయితే ఇచ్చుకున్నాను. మను కోసమేమో చిన్నది ఎల్లో కలర్ గన్ తీసుకొచ్చాను, అదేమో అసలు వాటర్ బయటికి ఎక్కువగానే రావట్లేదు. నేను ఇప్పుడు తీసుకుని ఈ గన్ అయితే మాత్రము నీళ్లు భలే వస్తుందనమాట. ఇంకా నేనైతే నన్ను ఎవరు టార్గెట్ చేశారో వాళ్ళందరి మీద ఈ వాటర్ అయితే వంపుకుంటా వచ్చేసానండి. చాలా బాగా ఎంజాయ్ చేసాము.
చేస్తున్నారు. పైగా ఫోన్ మీద ఫోన్ తడిసిపోతుంది. ఉంచు.
చాలా వరకు వీడియో అయితే మా వారు దూరం నుంచే తీశారండి జూమ్ పెట్టి. అండ్ ఇంకా అసలు నేనైతే ఫుల్ ఎంజాయ్ చేశాను అనమాట. ఏంటంటే ఒక అబ్బాయి ఇంకా నా ముఖం మీద తీసుకొచ్చి ఎన్నిసార్లు టార్గెట్ చేసేసాడో, నేను ఆ పిల్లోడి మీద, ఆ పిల్లోడు వచ్చి నా మీద, ఇలా భలే ఎంజాయ్ చేసాము. అండ్ ఇంకా మను ఏమో చలికి వణుకుపోతుంది అనేసి మనుని తీసుకుని మా హస్బెండ్ పక్కకి వెళ్ళిపోయారు. నేను మా షాను ఆడుకుంటున్నాము. షాను కొద్దిసేపటికేమో ఎవరిదో గన్ను గట్టిగా తగిలేసిందంట, సో పేచీ మొదలుపెట్టింది. ఇంకా దానివల్ల నాకు ఇంకా ఎంజాయ్ చేయడానికి అవ్వలేదనమాట. ఇంకా కొద్దిసేపు ఆడదామమ్మా, తర్వాత స్విమ్మింగ్ పూల్లో స్నానం చేద్దాం కదా అంటే నాకు చలేసేస్తుంది చలేసేస్తుంది అని పేచీ మొదలుపెట్టింది. అప్పుడు ఇంకా పిల్లలిద్దరిని వాష్రూమ్కి తీసుకెళ్ళి వాళ్ళకి బట్టలు మార్చడానికి వెళ్ళానండి. ఏ బట్ నేను కూడా బట్టలు మార్చేసుకున్నాను. మేము కొంచెం సేపు ఆడుంటే కాసేపట్లో మేము స్విమ్మింగ్ పూల్కి వెళ్ళిపోయే వాళ్ళము. కానీ పిల్లలు పేచి పెట్టడము, డ్రెస్సెస్ అయితే మార్చేసాను అనమాట. తర్వాత అయితే ఇంకా ఇక్కడ పార్క్ ఉంటుందండి. ఈ పార్క్ కూడా నేను చాలాసార్లు వీడియోస్ని ఇంక్లూడ్ చేశాను. మా హస్బెండ్ జిమ్ కూడా ఇక్కడికే వస్తారు. సో ఇంక ఇక్కడ ఉయ్యాలు అవి ఉంటే పిల్లలేమో జారి బల్లలు జారుతున్నారు, నేనేమో ఉయ్యాలు అయితే ఊగుతున్నాను అనమాట.
బాబాయ్ చాలా ఫస్ట్ తిప్పేస్తున్నా, ఆపరే.
కాసేపు అయితే పిల్లలు నేను పార్కులో అయితే ఆడుకున్నామండి. నేనైతే జారిబల్ల జారాను. జారిబల్ల జారడం ఇష్టమే కానీ అది జారేటప్పుడు ఏదో తెలియని కంగారుగా అనిపిస్తుంది అనమాట. అండ్ బాగా ఎండగా ఉండి స్కిన్ బాగా డ్రై అయిపోయినట్టు అయిపోయిందండి. ఇంకా సరే పక్కకు వెళ్దాము, స్విమ్మింగ్ పూల్లో స్నానాలు చేస్తారు పిల్లలు అనేసి ఇక్కడ తీసుకొస్తున్నారు. అయితే ఇక్కడ కొంచెము సమోసా అవి ఇస్తున్నారు అనమాట, అవి తిన్నాము. ఇప్పుడు బ్యాండ్ వాయిస్తున్నారు కదండి అబ్బాయిలు, వాళ్ళని కేరళ నుంచి తీసుకొచ్చారంటండి. సో వాళ్ళైతే బ్యాండ్ వాయిస్తుంటే Holi సెలబ్రేషన్స్ అయితే ఎంత బాగా చేసుకున్నారు అండి. ఇక్కడ ఎక్కువగా నార్త్ ఇండియన్స్ అనేమో వాళ్ళు ప్లే చేసే మ్యూజిక్కి వాళ్ళైతే కలర్స్ని జిమ్ముకుంటూ డ్యాన్సులు అనమాట. ఓ పక్కేమో మంచి ఊపున్న సాంగ్స్ హిందీలో పెడుతున్నారు. నాకైతే అసలు ఏం సాంగ్స్ అన్నది కూడా ఏం అర్థం కాలేదు. సో ఆ సాంగ్స్ ప్లే అవుతూ ఉంటే వీళ్ళైతే బాగా ఎంజాయ్ చేస్తూ డ్యాన్సులు వేస్తున్నారు. నేను షాను మనుకి ఒక టెన్ మినిట్స్ బిఫోర్నే బట్టలు అయితే మార్చాను కదండి, అంటే పార్క్లో ఆడుకోవడానికి ముందే మార్చాను. మళ్ళీ వెంటనే బట్టలతో వాళ్ళు స్విమ్మింగ్ పూల్లో దిగిపోయారు. నాకు తెలిసి వీళ్ళు ఇలా చేస్తారని, అందుకనేసి వాళ్ళ కోసము ఇంకొక టూ డ్రెస్సెస్ అయితే ఎక్స్ట్రా పెట్టుకున్నాను అనమాట. కానీ నా కోసం నేను పెట్టుకోలేదండి. సో ఇంక అందుకనే మా హస్బెండ్ని మీరు దిగండి అంటే మా హస్బెండ్ అయితే స్విమ్మింగ్ పూల్లో దిగారు. పిల్లల్ని పట్టుకోవాలి కదా, ఎందుకంటే ఇది మొత్తము త్రీ లెవెల్స్ ఆఫ్ హైట్స్ ఉన్నాయండి. ఇప్పుడు మను నుంచుంది కదా, అది మను అంత పిల్లలకి సరిపోతుంది అనమాట. ఇంకొంచెం ముందుకెళ్తే షాను పిల్లలకి, ఇంకా అంతకన్నా ముందు ముందుకు వెళ్ళారనుకోండి ఐదు అడుగులు ఉన్న వాళ్ళు కూడా మునిగిపోతున్నారు. ఇంకొంచెం వెళ్తే ఆరు అడుగుల వరకు ఉందనమాట. అలాగా లెవెల్స్ వైజ్ ఉంది. సో ఈ మను ఏమో అసలు నీళ్లు చూస్తుంటే ఆగట్లేదండి, ఎగురుకుంటా వెళ్ళిపోతుంది. అది కొంచెము లెవెల్ దాటిందంటే మను మునిగిపోతుంది అనమాట. సో ఇంకా మనుని పట్టుకోవడానికి ఎవరొకళ్ళు ఉండాలి అనేసి మా హస్బెండ్ని దిగమన్నాను. వాళ్ళు దిగారే కానీ నాకు ఇక్కడ ఓ ప్రాణం లాగేస్తుంది అనమాట. నేను దిగిపోతే బాగుండు, దిగిపోతే బాగుండు, నేను ఆడుకుంటే బాగుండు అని అనిపిస్తుంది. అలా మా షాను మా హస్బెండ్ వాళ్ళు ఇలాగా ఒక హాఫ్ అన్ అవర్ అయితే ఆడారు. ఇక నేను ఆగలేక నేను దిగిపోతాను శ్రీవారు అని చెప్తే సరే దిగు అనేసి మా హస్బెండ్ పైకి వచ్చారు. అప్పుడు నేనైతే స్విమ్మింగ్ పూల్లో దిగానండి. నిజంగా ఈ రోజైతే మేము బాగా ఎంజాయ్ చేసాము.
ఒక పక్కనేమో బ్యాండ్ మేళం అండి. బ్యాండ్ మేళం ఆపిన తర్వాత ఇక్కడైతే హిందీలో మంచి ఊపున్న సాంగ్స్ పెట్టుకుని మొత్తము లేడీస్ అంతా ఒక గ్రూపు, జెంట్స్ అంతా ఒక గ్రూప్లో సాంగ్స్ పెట్టుకుని అయితే అలాగ కలర్స్ని ఎగరేసుకుంటూ డ్యాన్స్లు అయితే చేస్తున్నారు. చిన్న పెద్ద ముసలి ఇలా తేడా లేకుండా అందరూ అయితే Holi ఫెస్టివల్ని మంచిగా సెలబ్రేట్ చేసుకుంటున్నారండి. చిన్నపిల్లలు అయితే మాత్రం స్విమ్మింగ్ పూల్లో దిగేసి తెగ గంతులు కేరింతలు పెట్టుకుంటూ ఆడుకుంటున్నారు. ఆ పిల్లల్ని పట్టుకోవడానికి పేరెంట్స్ ఎవరైనా ఒకళ్ళు ఉన్నారన్నమాట. ఇది ఫ్యామిలీ మొత్తాన్ని తీసుకుని రమ్మని అయితే ఇన్విటేషన్ వచ్చిందండి. ఇందులో వర్క్ చేసే ప్రతి ఆఫీసర్స్ వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళ పిల్లలతో అయితే వచ్చి బాగా ఎంజాయ్ చేశారు. నేనైతే చాలా కంట్రోల్ చేసుకున్నాను. బట్టలు లేవు కదా ఇంక వేసుకోవడానికి వద్దు వద్దు అనుకున్నాను, కానీ ఆగలేకపోయానండి, వెళ్ళిపోతున్నాను నేను కూడా. ఎంత పెద్దోళ్ళైనా కూడానండి ఇలాగ నీళ్ళని చూసి నీళ్ళ ఆటను చూసేసరికి హుషారు వచ్చేస్తుంది కదా. నేనైతే వెళ్ళొద్దు వెళ్ళొద్దు అని అనుకున్నాను, కానీ వెళ్ళాలనిపించింది. వెళ్ళి దిగి దిగంగానే ఎంత చలేసేసింది అనుకున్నారు. నేనైతే కాసేపు వరకు అస్సలు ములగలేదనమాట, నేను చలిని తట్టుకోలేక. ఇంకా అలా అలా స్లోగా అయితే ములిగాను. ములిగిన తర్వాత ఏం బయటికి రాలేకపోతున్నానండి, బయటకు వస్తుంటే చలి అనమాట, అలా ఉందండి. ఇంకా మా మను అయితే అదేమో కొంచెం ముందుకెళ్తే మునిగిపోతుందని భయం నాకు. ఇక్కడే ఉండంటే ఉండదంట, అదేదో స్విమ్మింగ్ చేసేస్తుందంట. నేను అలా పట్టుకుని దాని చేత స్విమ్మింగ్ చేయించాలంటండి. నేనైతే మాత్రం తెగ ఎంజాయ్ చేశానండి. ఈ చివరి నుంచి ఆ చివరికి, అంటే వాళ్ళు ఈ లెవెల్ దాటొద్దు అనేసి అలాగ బాల్స్లా పెట్టేశారు. అంతకు మించి వెళ్తే మునిగిపోతారంటండి, బాగా హైట్ ఉన్న వాళ్ళే వెళ్ళాలంట. సో ఆ లెవెల్ వరకు నేనైతే నాకు వచ్చి రానట్టు ఈత కొట్టుకుంటే వెళ్ళిపోయాను. నేను మాత్రం మోకాళ్ళ మీద ఈత కొట్టేస్తానండి, కాలు జాప అయితే అస్సలు ఈత కొట్టలేను. అలా అయితే ఈరోజు Holi సెలబ్రేషన్స్ అయితే గడిచాయండి. చాలా బాగా ఎంజాయ్ చేశాము. ఇది రైల్వే ఆఫీసర్స్ క్లబ్ మెట్టుగూడ అండి. ఇప్పుడైతే సమ్మర్ స్టార్ట్ అయింది కాబట్టి స్విమ్మింగ్ పూల్కి ఒక కోచ్ని అయితే అలౌ చేస్తున్నారంట. అండ్ దీనికి ఫీజు వచ్చేసి హండ్రెడ్ రూపీస్ అని అంటండి. అంటే రైల్వే ఎంప్లాయీస్ ఎవరికైతే ఇక్కడ మెంబర్షిప్ కార్డ్ తీసుకుంటారో వాళ్ళకి దీంట్లో స్విమ్మింగ్ నేర్చుకోవడానికి బయట వాళ్ళు కూడా రావచ్చంటండి. వాళ్ళు కాకపోతే సెపరేట్గా మెంబర్షిప్ కార్డ్ అయితే తీసుకోవాలి అంట. మీలో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఇక్కడ ఆఫీస్ దగ్గరకు వస్తే ఇక్కడ మనకి ఈ మెయింటైన్ చేసే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు చెప్తారు మెంబర్షిప్ కార్డు ఎంత ఏంటి అన్నది. అండ్ ఈ స్విమ్మింగ్ పూల్కి సపరేట్గా ఫీజు. ఇందులో మెంబర్ అంటే ఇందులో ఎంప్లాయీ అయ్యి ఉండి మెంబర్షిప్ కార్డు ఉన్న వాళ్ళకైతే హండ్రెడ్ రూపీస్ పర్ మంత్ అంటండి. చాలా తక్కువ కదా. అందుకనేసి షాను మనుని మేము జాయిన్ చేసాము. అయితే ప్రతిరోజు అయితే తీసుకురామండి. ప్రతిరోజు వచ్చిన పిల్లలకి రొంప జ్వరాలు అవి వచ్చేస్తాయి కదా.
వీక్లీ వన్స్ వచ్చేలాగా అనుకుంటున్నాము. సో వీక్లీ వన్స్ వచ్చిన మంత్లీ ఫోర్ టైమ్స్కి హండ్రెడ్ రూపీస్ అంటే చాలా పర్వాలేదు అనేసి మేమైతే అనుకుంటున్నాము. సో పిల్లలు ఎంజాయ్ చేస్తారు కదా, వీక్లీ వన్స్ అయితే తీసుకొద్దాం అనుకుంటున్నాము. సో ఇప్పుడు ఎలాగో షాన్ మనుకి స్విమ్మింగ్ పూల్కి స్కూల్లో ఉంది కాబట్టి దానికి డ్రెస్ కొన్నాము. ఇప్పుడు మనుకు కూడా కొనాలి. మా హస్బెండ్ అయితే నువ్వు కూడా వచ్చి సరదాగా ఎంజాయ్ చేయి అన్నారు. మళ్ళీ నాకేమో అక్కడికి ఆడవాళ్ళు మగవాళ్ళు అంతా కలిసి వస్తారంటండి. నేను అలాంటి బట్టలు వేసుకుని నా వల్ల కాదండి, నాకు వద్దు అనేసి అంటున్నాను. చూడాలి, ఓన్లీ లేడీస్కి సపరేట్గా పెడితే అప్పుడు నువ్వు జాయిన్ అవుద్ది కానీ అనేసి అన్నారన్నమాట మా హస్బెండ్. సో ఏప్రిల్ ఫస్ట్ నుంచి అయితే క్లాసెస్ స్టార్ట్ అవుతాయంటండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి ట్రై చేయండి. మరి ఎంతవరకు ఎలిజిబిలిటీ ఉంది అన్నది నాకు తెలియదు. మేమైతే మాత్రం ఏప్రిల్ ఫస్ట్ నుంచి జాయిన్ చేస్తున్నాం, కానీ వీక్లీ వన్సే తీసుకొస్తాము.
ఇంటికైతే వచ్చేసామండి. టైం అయితే టూ ఓ క్లాక్ అవుతుంది. బాగా నీటిలో ఆడి ఆడి ఉన్నామేమో, చాలా నిద్ర వచ్చేస్తున్నట్టు మత్తుగా ఉందనమాట. అయితే ఇంకోండి బట్టలు మొత్తం అసలు ఎన్ని బట్టలు అయిపోయాయో ఈరోజు. పిల్లలు అందరూ స్నానం చేయడము, ఫస్ట్ ఏమో వాటర్ ఆడుకున్నారా, తర్వాత ఏమో స్విమ్మింగ్ పూల్లో స్నానం చేయడం, అలాగా చాలా బట్టలు అయిపోయినాయి ఇవి. ఈ బట్టలన్నీ ఒకసారి క్విక్ వాష్ చేసేద్దాము అనేసి అనుకుంటున్నాను. వాషింగ్ మిషన్లో వేసేసి ఒకసారి వాష్ చేసేస్తాను. నిన్న Holi ఆడిన బట్టల దగ్గర నుంచి అన్నీ తడి తడి బట్టలే అనమాట ఇవన్నీ. ఒకసారి ఇట్లా వాష్ చేసేస్తే ఒక పని అయిపోద్ది. ఇవి నేను వాషింగ్ మిషన్లో వేసేసి ఒక గంట అయితే పడుకుందాం అనుకుంటున్నానండి. బాగా నిద్ర వచ్చేస్తుంది నాకు, అలసిపోయినట్టుంది నిజంగా. స్విమ్మింగ్ పూల్లో తెగ ఎంజాయ్ చేసామండి, చాలా బాగా స్నానాలు చేసాము.
ఇంటికి రాగానే ఈ తడిబట్టలన్నింటినీ వాషింగ్ మిషన్లో వేసేసి నేను, మా పిల్లలు, మా హస్బెండ్, మొత్తం ఫ్యామిలీ అంతా ఒక డీప్ స్లీప్ that చాలా ఎక్కువసేపు అయితే పడుకున్నామండి. కరెక్ట్గా టూ థర్టీకి పడుకున్నామండి. మళ్ళీ సిక్స్ థర్టీకి అయితే లేసాను. అసలు మీరు నమ్మరు, నాకైతే ఏదో ఫీవరిష్ ఫీలింగ్ వచ్చేసింది అనమాట. అంతలాగా నీటిలోని గంతులు వేయడం వల్లనో ఏమో తెలియదు కానీ, అండ్ ఇంకా అలా పడుకునే ఉన్నానండి, లేగలేకపోయాను చాలాసేపు. ఇంకా సిక్స్ థర్టీ అయిపోతుంది, లెగ్గు వంట చేయాలి కదా అని మా వారు లేపితే ఇంకా లెగిసాను. ఇంట్లో కూరగాయలు ఏమున్నాయని చూస్తే ఆనపకాయ ఒక్కటే ఉందండి, సొరకాయ. ఇంకా దీన్నే ఫ్రై కింద పెడదామనేసి వీటిని అయితే కట్ చేసుకుంటున్నానండి. ఆనపకాయ ఫ్రై పెట్టేసి వంట అయితే కంప్లీట్ చేసేసి త్వరగా డిన్నర్ అయితే చేసేసామండి. ఇక డిన్నర్ చేసిన తర్వాత పిల్లల్ని అయితే చదివిస్తున్నాను. షానుకి ఏమీ హోంవర్క్స్ లేవు, మళ్ళీ ఇప్పుడు సెకండ్ క్లాస్ స్టార్ట్ అవుతుందంటండి ఏప్రిల్ ఫస్ట్ నుంచి. ఇంకా ప్రస్తుతానికైతే దాన్ని ఏమో డైరీ రాసుకోమని దాన్ని డైరీ రాయమంటున్నాను. మనుకైతే మాత్రము ఇక థర్డ్ నుంచి ఏప్రిల్ థర్డ్ నుంచి దానికి ఫైనల్ ఎగ్జామ్స్ స్టార్ట్ అవుతున్నాయండి. ఇక మనుకైతే హోంవర్క్స్ ఉన్నాయి, ఎక్కువగానే ఉన్నాయి. సో మను చేత హోంవర్క్స్ అయితే చేపిస్తున్నాను. టెన్ టు టెన్ థర్టీ కాదు, నైన్ టు నైన్ థర్టీ వరకు పిల్లల చేత అయితే హోంవర్క్స్ అవి చేపించానండి. ఇక పిల్లలకి హోంవర్క్స్ చేపించడం కంప్లీట్ అయిన తర్వాత నేను మా వారు అయితే ఈరోజు సామజ వరగమన మూవీ స్టార్ట్ చేసాము చూద్దామనేసి. అయితే ఈ పిల్లలు ఉండడం వల్ల కంప్లీట్గా మూవీ ఒక రోజులో చూడడం అయితే అవ్వట్లేదండి. నాకేంటంటే పిల్లల్ని ఉన్నప్పుడు ఫోన్ ఎక్కువగా చూడడం ఇంట్రెస్ట్ ఉండదు. I mean main భయం అనమాట, పిల్లలు కూడా ఫోన్కి అడిక్ట్ అయిపోతారేమో అన్నది నాకు భయము.
ఈ ఆహా ఏమో టీవీలో ఎంత ట్రై చేసినా రావట్లేదండి, స్ట్రక్ అయిపోతుంది. ఇంకా పిల్లల్ని చదివిస్తున్నాం కదా అనేసి సామజవరగమన మూవీ జస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ మాత్రమే చూసాము, ఇక కట్టేసామన్నమాట. తర్వాత అయితే మా వారేమో క్రికెట్ చూసుకుంటున్నారు, నేనైతే మను చేత హోంవర్క్ చేపిస్తున్నాను. ఇక మనుకి ఎగ్జామ్స్ కంప్లీట్ అయిపోతే కొంచెం నాకు టైం దొరుకుతుంది. ఈ పిల్లల ఎగ్జామ్స్ చాలా చిన్నవే, కాకపోతే వీళ్ళకి రిపీటెడ్గా ప్రాక్టీస్ చేయించలేదు అనుకోండి మర్చిపోతూ ఉంటారు కదా. ఈ మధ్యలో మా మను వస్తే అసలు రైటింగ్ నీట్గా కూడా రాయట్లేదు. నేను అదే తిడుతున్నాను, నీ రైటింగ్ బాగుంటుంది అంటారు అందరూను, నువ్వేమి ఇంత పిచ్చి పిచ్చిగా రాస్తున్నావు ఏంటని తిడుతుంటే ఇక్కడ నీట్గా రాయడానికి అయితే ట్రై చేస్తుందండి. ఇక పిల్లల్ని చదివించడం కంప్లీట్ అయిపోయాక నేను ఆఫ్టర్నూన్ వాషింగ్ మిషన్లో బట్టలు వేసి పడుకున్నాను కదండి, అవి నేను ఆరేలేదనమాట, లేట్ అయిపోయింది లేచేసరికి. ఇంకా త్వరగా డిన్నర్ ప్రిపరేషన్ అయితే చేసుకున్నాను. ఇంకా తర్వాత అయితే నేను పిల్లల్ని చదివించడం పూర్తయ్యాక ఇవి వరుసగా ఆరేసుకుంటూ వస్తున్నానండి. నేను డిన్నర్కి ముందు మాత్రము పిల్లలకి స్నానాలు చేపించేసి నేను కూడా స్నానం అయితే చేసేసాను. ఎందు ఎందుకంటే స్విమ్మింగ్ పూల్లో మనకి స్నానం అవి చేసిన తర్వాత ఖచ్చితంగా ఇంటికి వచ్చిన తర్వాత బ్రష్ చేసుకోవాలంటండి. తర్వాత ఏమో స్కిన్ కూడా మంచిగా స్నానం అయితే చేయాలంట. ఎందుకంటే స్విమ్మింగ్ పూల్లో దా బాగా ఫ్లోరైడ్ వాటర్ కదా, పళ్ళు పాడైపోతాయంటండి. రిపీటెడ్గా స్విమ్మింగ్ చేసిన వాళ్ళు ఖచ్చితంగా ఇది గుర్తుపెట్టుకోవాలంట. నెక్స్ట్ ఏంటంటే ఆ ఫ్లోరైడ్ ఎక్కువగా ఉండడము స్కిన్ అంతా మనకి కలర్ చేంజ్ అయినట్టు అనిపిస్తుంది. మాకైతే ఈరోజు చాలా నల్లగా అయిపోయామేమో అని అనిపించిందండి. ఇంకా అందుకనేసి వేడివేడిగా అయితే ఫస్ట్ పిల్లలకి ఒళ్ళంతా నూనె రాసేసి అప్పుడైతే స్నానాలు అయితే చేసామని వాళ్ళకి ఇచ్చేసాను. ఇంకా అలా అయితే జరిగిందనమాట. బట్టలు అయితే ఆరేసేస్తున్నానండి. ఇంకా షాను మను అయితే మాత్రము వాళ్ళ డాడీ దగ్గర పడుకున్నారు. నేనేమో ఇంకా గిన్నెలు ఉన్నాయి కదా అనేసి ఈ గిన్నెలు అయితే క్లీన్ చేసుకుంటున్నాను. ఇవి డిన్నర్ తర్వాత వచ్చిన గిన్నెలండి. ఈరోజు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేయలేదు అండ్ లంచ్ ప్రిపరేషన్ కూడా లేదు కాబట్టి ఈరోజు గిన్నెలు ఒకసారే తోమాను. బయట ఫుడ్ అయితే తినేసి వచ్చేసాం కదా. ఈరోజు ఎంత బాగా గడిచిందంటే చాలా బాగా గడిచిందండి. ఎనీ ఎంప్లాయీ, అది గవర్నమెంట్ అనే కాదు ప్రైవేట్ ఎంప్లాయీస్ అనే ఎవరైనా సరే వాళ్ళ ఆఫీస్ వాళ్ళు ఇలా ఫ్యామిలీతో పాటు ఒక రోజు అన్నది అలౌ చేస్తే ఫ్యామిలీ మొత్తం వెళ్ళి వాళ్ళని ఎంజాయ్ చేసినట్టుంటారు. అండ్ వాళ్ళకున్న స్ట్రెస్ కూడా దిగిపోతుంది కదా. సో ప్రతి కంపెనీ ఇలాగా ఒక రోజు అన్నది పెడితే బాగుంటుందేమో అని అనిపించిందండి. నాకైతే అలాగ అనిపించింది. మాకైతే ఇయర్లీ వన్స్ మాత్రమే ఇలా ఉంటుంది Holi సెలబ్రేషను. అండ్ ఇంకా పిల్లలకి అంటే ఫ్యామిలీలో పిల్లలు ఉంటారు కదా మనకి, ఆ పిల్లలకి ఇలా ప్రోగ్రామ్స్ అవి కండక్ట్ చేస్తారు. అది మొన్నే కదా రీసెంట్గా వీడియో పెట్టాను, షానుకి ఫస్ట్ ప్రైజ్ వచ్చింది స్పీచ్లో అనేసి. అలా మాకైతే మా హస్బెండ్ వాళ్ళ ఆఫీస్లో ఈ టూ డేస్ మాకు ఫ్యామిలీ డేస్ అయితే ఇస్తారండి. అప్పుడు ఫ్యామిలీ మొత్తం వెళ్ళి బాగా ఎంజాయ్ చేసి వస్తామన్నమాట. అలా మీ హస్బెండ్కి మీ వాళ్ళ ఆఫీస్లో ఇలా ఏమన్నా ఉందా, మీ హస్బెండ్తో పాటు మీరు వెళ్ళి ఎంజాయ్ చేసింది ఏమన్నా అకేషన్ ఉందా అన్నది కిందైతే కామెంట్ చేయండి. సో ఇదండి ఈరోజు వీడియో. వీడియో నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి.